హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ragi sangati అండ్ నాటుకోడి పులుసుని చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలామందికి రాగి సంగటిని ప్రిపేర్ చేసేటప్పుడు రాగి పిండి అనేది ముద్దలు కడుతూ ఉంటుంది. కానీ నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా మనం ఇప్పుడు నాటుకోడి పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నెక్స్ట్ రాగి సంగటిని ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ నాటుకోడి పులుసుని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా నాటుకోడి చికెన్ తీసుకొని ఈ చికెన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి.
ఈ చికెన్ని కొంచెం పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకోవటం వల్ల నీచు స్మెల్ అది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూను నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఉప్పు, కారం, నిమ్మరసం అంతా చికెన్కి పట్టే విధంగా చేత్తోనే ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయితే దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, బోరుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని పచ్చిమిర్చి మొత్తం ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటాలని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఈ టమాటాలు మొత్తం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇంకొక వన్ మినిట్ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ లోపల మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలాని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, కొన్ని జీడిపప్పులు, రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, నాలుగైదు లవంగాయలు, ఒక స్పూను మిరియాలు, సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక స్పూను గసగసాలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్యాన్ హీట్కే గసగసాలు ఫ్రై అయిపోతాయి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇవి మొత్తం వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ మూత పెట్టుకొని ఈ మసాలా స్మెల్ అది పోకుండా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చికెన్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ మసాలా పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఈ నాటుకోడి పులుసుని నేను కళాయిలో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే కుక్కర్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మసాలా మొత్తం చికెన్లో కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అంతే ఉంచుకోవాలి.
అప్పుడే మనకి మసాలా చికెన్కి మొత్తం బాగా పడుతుంది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని మధ్య మధ్యలో చికెన్ని కలుపుకుంటూ ఒక థర్టీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మీరు ఈ నాటుకోడి పులుసుని ఎప్పుడు చేసినా ఒకే రుచితో రావాలన్నా, టేస్టీగా కుదరాలి అన్నా ఇలా మసాలా వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. థర్టీ మినిట్స్ తర్వాత ఈ చికెన్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని చికెన్ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ చికెన్ ముక్క ఉడకపోతే కనుక
మీరు ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఫైనల్గా ఇందులోకి
ఒక స్పూను చికెన్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి.
అంతే అండి, చాలా టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం రాగి సంకటిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము.
సంగటిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు బియ్యం వేసుకొని ఈ బియ్యాన్ని శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ బియ్యాన్ని ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని హాఫ్ కప్పు బియ్యానికి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి ఐదు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు బియ్యానికి మొత్తం ఐదు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం రైస్ని పట్టుకొని చూస్తే అర్థమవుతుందండి రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో అని. అన్నం మొత్తం బాగా మెత్తగా అయిపోయాక ఇందులోకి మనం కొలుచుకొని పక్కన పెట్టుకున్న రాగిపిండిని వేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కలపకుండా రాగిపిండిని కుక్ చేసుకోవాలి. అప్పుడే రాగిపిండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. రాగిపిండిని కలిపితే మాత్రం ముద్దగా అయిపోతుంది. రాగిపిండి కుక్ అవ్వక ముందుగానే ఉండలు ఉండలుగా అయిపోతుంది.
ఒక టెన్ మినిట్స్
మినిట్స్ తర్వాత ఈ రాగిపిండిని ఈ రైస్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ ఈ రాగిపిండిని ఈ రైస్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. రైస్ని ఇలా గంటితో మెదుపుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే రైసు బాగా మెత్తగా కుక్ అవుతుంది, బాగా కలిసిపోతుంది. రాగిపిండి ఈ రైసు అంతా బాగా మిక్స్ అయ్యాక ఇందులోకి కొంచెం నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముద్ద చేసేటప్పుడు కూడా చేతికి అంటకుండా ఉంటుంది. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ రాగి సంగటిని చేత్తోనే ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ వేడిగా ఉంటే కనుక రాగి సంగటిని కొంచెం చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన రాగి సంగటిని కూడా ఈ విధంగా రౌండ్గా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ రాగి సంగటిలోకి నాటుకోడి పులుసు కాంబినేషన్తో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి.
మీరు కూడా తప్పకుండా ఈ ragi sangati నాటుకోడి పులుసుని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.